హలో అండి, ఉల్లిపాయ పకోడీ అంటే ఎట్టబడితే అట్ట చేసేది కాదు, రుచి పర్ఫెక్ట్గా అదిరిపోయేలా ఉంటుంది. నేను చేసే పకోడీ చూడండి, మళ్ళీ మళ్ళీ మీకు కలలో కూడా గుర్తొచ్చేలా ఈ ఉల్లిపాయ పకోడీ ఉంటుంది. మరి ఇటువంటి పకోడీ మీకు చేసుకోవాలి అంటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది అంటే ఈ విధంగా చేయండి. ఉల్లిపాయ సన్నగా తరిగి, ఆ సన్నగా తరిగిని బాగా పాయలు పాయలుగా ఊడదీసుకొని బౌల్లో వేసుకొని కప్పు శనగపిండి, అరకప్పు బియ్యపిండి వేసుకోండి. తర్వాత తగినంత సాల్ట్, తగినంత కారం వేసుకోండి. తర్వాత ఇందులో నేను సోడా ఉప్పు కానీ, వాము కానీ, జీలకర్ర కానీ ఏం వాడలేదు. ఈ విధంగా కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చక్కగా వాటర్ ఎక్కువ పట్టకుండా ఎంత వాటర్ వేసుకోవాలి అంటే నేను వేసినంత వాటర్ మాత్రమే వేయండి. ఇక్కడ కారం ఉప్పు గురించి ఏం చెప్తున్నానంటే తగినంత మీరు వేసుకోండి. సాల్ట్ అయితే కొద్దిగా పడుతుంది దీనికి. ఈ ఉల్లిపాయ పకోడీలో తక్కువ సాల్ట్ పడుతుంది కాబట్టి మీరు తక్కువగా వేసుకోండి. కారం తగినంత వేసుకోండి. తర్వాత దీనిలో వాటర్ కలుపుకోవాలి కదా, ఇప్పుడు ఈ వాటర్ని తక్కువగా తీసుకోండి. గట్టిగా కలుపుకుంటే కరకరలాడుతూ ఉంటాయి పకోడీ. అదిగో వాటర్ ఇంతే తీసుకున్నాను నేను, అంతే మీరు కూడా తీసుకోండి. తర్వాత ఈ కొద్దిగా వాటర్తో ఉల్లిపాయ పకోడీ చక్కగా పిండి చక్కగా కలిసిపోతుంది. బాగా రఫ్ చేస్తూ కలపాలి. అప్పుడు ఈ గట్టి పిండిలాగా తయారు చేయాలి. కొద్దిగా కూడా లూజ్ వచ్చిందనుకోండి, ఈ లూజు వచ్చిన పిండి ఏమవుతుందంటే మెత్తగా ఉంటుంది, కరకరలాడదు. కాబట్టి ఆ కొంచెం తక్కువ వాటర్తో గట్టి పిండి తయారు చేసుకోవాలి. ఎలాగంటే చపాతీ ముద్దలాగా అలా తయారు చేసుకొని పక్కన ఉంచుకోవాలి. పిండి కలిపేటప్పుడు మాత్రం చాలా రఫ్గా కలపాలండి. అంతా కలిసే విధంగా చక్కగా కలిపి 2 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఈ ఉల్లిపాయ పకోడీ అంటే ఎవరికి నచ్చదండి, ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారు. కాబట్టి ఈ చేసే విధానంలోనే మనకి ఉల్లిపాయ పకోడీ రుచి అదిరిపోద్ది. టేస్టీ టేస్టీ ఉల్లిపాయ పకోడీ చాలా బాగుంటుంది, మీ కళ్ళకు కూడా వస్తుంది, అంత బాగుంటుంది. అయితే ఇప్పుడు ఆయిల్ కాగిపోయింది కదా, దీనిలో ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకోవాలి పిండి.
మరీ సన్న సన్నగా కాకుండా పిండి కలిపే విధానము మీకు ఇందాక చెప్పాను కదా, ఎక్కువ పిండి పడకూడదు. ఒక కప్పు పిండిలో ఒక ఉల్లిపాయ కరెక్ట్గా సరిపోతుంది. కప్పు అంటే చిన్న కప్పు తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా మరీ సన్న సన్నగా కాకుండా ఈ విధంగా వేసుకోవాలి. లోపలికంట బాగా ఫ్రై అయిపోతుంది పకోడీ. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది పకోడీ. పర్ఫెక్ట్గా ఇదిగో ఈ విధంగా ఉండాలండి, అప్పుడే దాని రుచి బాగుంటుంది. లోపలికంట బాగా ఉడికిపోయి ఉల్లిపాయలతో సహా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, తప్పకుండా మీరు చేసుకోండి. టేస్టీ పకోడీ రెడీ అయిపోయింది మనకి. అంతేనండి.